G TV news కి స్వాగతం. ఏ దేశంలోనైనా, ఏ రాష్ట్రంలోనైనా, ఏ గ్రామంలోనైనా ఎక్కువ శాతం యువత మంచి నడవడికతో ఉంటే ఆ గ్రామం, ఆ దేశం, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి లఖందిడ్డి మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు అన్నారు. బుధవారం లఖందిడ్డి గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ను మాజీ సర్పంచ్ కర్రి చెల్లయ్య, ప్రముఖ వైద్యులు రామాయణం బుజ్జిబాబు శర్మ, మూలపేట టీడీపీ నాయకులు సనపల వెంకట్రావు, మూల వెంకట్రావు, మూల సింహాచలంతో కలిసి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా అప్పారావు మాట్లాడుతూ, మా తరం అయిపోయింది, ఇక మీ తరం యూత్ లఖందిడ్డి పంచాయతీకి మంచి పేరు తీసుకురావాలని కోరారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా యువత అందరితో కలిసిమెలిసి ఉంటే మంచి కోసం మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. యువత ఎప్పుడూ నిరుత్సాహపడకూడదని, నేను ఎంఏ బీఈడీ చేశానని, నాకు ఉద్యోగం రాలేదని, అయినా నేను నిరుత్సాహపడకుండా రాజకీయాల్లో చేరి పంచాయతీని అభివృద్ధి చేశానని, నాకు ఉద్యోగం రాలేదన్నా బాధ లేదని అన్నారు. యువత పెట్టుబడి పెట్టుకుని కాంట్రాక్ట్ వర్క్లు చేయాలనుకుంటే వారికి మా ప్రోత్సాహం ఖచ్చితంగా ఉంటుందని, ఇప్పటి నుంచే మీరు కాంట్రాక్ట్ వర్కులు చేసుకుంటే భవిష్యత్తులో పెద్ద పెద్ద ప్రాజెక్ట్ వర్కులు వచ్చే అవకాశాలు లభిస్తాయని అన్నారు. నేను న్యాయం వైపు ఉండి మాట పడుతున్నానే తప్ప నా జీవితంలో ఎవరికీ అన్యాయం చేయలేదని, ఒక సమస్య ఉందని నా వద్దకు వస్తే ఎవరు నా మనుషులు అని చూడకుండా న్యాయం ఎటువైపు ఉంటే వారికి సహాయం చేస్తానని, దానివల్ల నేను చాలా నష్టపోతున్నానని, అన్యాయం అయిపోతున్నానని, కానీ న్యాయం వైపే నిలబడుతున్నానని, యువత కూడా న్యాయం వైపే నిలబడాలని అన్నారు. యువతకు నేను కోరుకునేది ఒక్కటేనని, జాతి మత భేదాలు లేకుండా అందరితో కలిసిమెలిసిగా ఉంటే ఏదైనా మీరు సాధించగలరని, మాకంటే ఎక్కువగా సన్నిహితంగా ఉండే బుజ్జిబాబు శర్మ గారి సలహాలు సూచనలు పాటించి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ క్రికెట్ టోర్నమెంట్లో గెలిచిన వారికి మొదటి బహుమతి పదిహేను వేల రూపాయలు, రెండవ బహుమతి పదివేల రూపాయలు ఇవ్వబడుతుందని, ఈ టోర్నమెంట్లో ఆడిన ప్రతి ఒక్కరూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు గురికాకుండా ప్రశాంతంగా ముగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యా విద్యావేత్త కర్రి దుర్గా ప్రసాద్ తో పాటు క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారు. ముందుగా కర్రి అప్పారావు టోర్నమెంట్ను ప్రారంభించి కాసేపు గ్రౌండ్లో క్రికెట్ ఆడారు. బౌలర్ బంతి వేయగా అప్పారావు బ్యాటింగ్ చేశారు.
యూత్ అంతా ఈ క్రికెట్ టోర్నమెంటు లఖందిడ్డి గ్రామం అంటే పంచాయతీలో ఉన్న యూత్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఏ దేశం కానీ, ఏ పంచాయతీ కానీ, ఏ గ్రామం కానీ యూత్ ఎక్కువ ఉంటే మంచి నడవడికతో యూత్ ఉండి మంచి శరీర సౌష్టము దారు అంటే కొద్దిగా బలంగా ఎక్కడ యూత్ ఉంటుందో అక్కడే డెవలప్మెంట్ ఉంటుంది. మాది వెనకతరం అయిపోయింది. ఇంకా ఇప్పుడు యూత్ మీరందరూ కానీ మన పంచాయతీ కోసము, మన గ్రామాల కోసం మీరందరూ పాటుపడి భవిష్యత్తును బాగా తీర్చి ఈ గ్రామం పేరు ప్రఖ్యాతులు మీరు బాగా అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ, ఎందుకంటే ఇదే గ్రౌండ్లో మేము కూడా మీలాగా యూత్ ఉండేటప్పుడు అప్పుడు మాకు ఈ క్రికెట్ గట్రా ఏమీ తెలియదు. కర్రా బిల్లాట, తర్వాత కబడ్డీ ఆట. ఎవ్రీ డే వేసవికాలం వచ్చిందంటే మూడున్నరకు వచ్చేవాళ్ళం గ్రౌండ్కి. బయట ఊరిలో వచ్చేవాళ్ళు, మనము వచ్చేవాళ్ళము. చాలా దినిగా ఊరు ప్రజలు కూడా అప్పుడు ఇప్పుడులాగైతే ఏవో పనులు పాటలు అనుకుని వెళ్ళిపోతుంటారు, కానీ అప్పుడు ప్రజలు కూడా ఏ టీం గెలుస్తుంది ఏది వస్తుంది మంచి హుషారుతో జనాలు కూడా బాగా వచ్చేవాళ్ళు. చాలా దీనిగా ఉండేది. అదే స్ఫూర్తితో నేను మన గ్రామం ఈ పొలిటికల్లోకి రావడము, మన పంచాయతీ అభివృద్ధి ఎలాగైనా జరగాలనేసి ఒక మంచి ఉద్దేశంతోనే నేను ఈ పొలిటికల్లో చేయడం జరిగింది. ఎంఏ బీఈడి చేసిన ఉద్యోగం రాకపోయినా ఎప్పుడూ నేను చింతించలేదు, బాధపడలేదు. ఎందుకంటే మన గ్రామం కూడా అభివృద్ధి చేయాలని ఒక మంచి దృఢ సంకల్పంతోనే చేశాం కాబట్టి ఇప్పుడు మీరు కూడా యూత్ అంతా మీకు ఏ సపోర్ట్ కావాలన్నా మేము వెనకుండి చేస్తాం. అదేనా మంచికి మీకు ఏ ఆపద జరిగినా దాన్ని ఆదుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఏ గ్రామం అయితే యూత్గా మీరు మంచి పనులు చేస్తే అక్కడ పెద్దలు మీకు అందరికీ పూర్తిగా సహకారం చేస్తే ఆ ఊరు మంచి పేరు ప్రఖ్యాతులతో ఉంటుందనేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అది మీకు తెలుసును, మీరు ఎందుకంటే అందరూ చదువుకున్నారు కాబట్టి, అంతా మంచి దీనిగా మీరున్నారు కాబట్టి మీరందరూ జాతి మత కుల భేదాలు అంటూ లేకుండా సోదరభావంతో అందరూ కలిసిమెలిసి చక్కగా ఈ ఆటలు ఆడుకుంటూ మన పంచాయతీకి మంచి పేరు తేవాలి. మీరు కానీ మంచి పేరు తెస్తే మనకిప్పుడు మీలాగే యూత్ రామ్మోహన్ నాయుడు గారు చాలా హుషారుగా క్రికెట్ అయితేనేమి ఏ ఆటలైనా సపోర్ట్ చేయడానికి అతను ముందు ఉంటాడు. ఏ విధంగా అయినా అతను ఏ గ్రామం అయినా అతను కూడా జాతి మతము కులము భేదాలు ఎటు చూడ్డు. మొత్తం యూత్, అతనికి యూత్ అంటే పంచి ప్రాణాలు, ఎందుకంటే తను యూత్ కాబట్టి.
అదే యూత్ ఇప్పుడు మానా మా క్యాస్ట్లో కూడా, అంటే సారీ క్యాస్టిజం ఎత్తని అనుకోకండి, అంటే భవిష్యత్తును మీకు అందరికీ తెలియజేయాలని చెప్తున్నాము. చాలా పెద్ద నాయకులు ఉండేవాళ్ళు, వాళ్ళ పిల్లలందరూ బ్యాడ్ హ్యాబిట్స్ లోనైపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయారు. అదే ఎర్రన్నాయుడు గారు కుమారుడు ఎర్రన్నాయుడు చనిపోయిన దాకా ఎక్కడున్నాడో అసలు అతను ఎవరో ఏంటి ఎవరికి తెలియదు. కానీ చనిపోయిన తర్వాత అతని తాలూకా మంచితనాన్ని, అతని తాలూకా చాకచక్యాన్ని, అతని తాలూకా భాషా ప్రావీణ్యాన్ని అంతని తీసుకొని చంద్రబాబు నాయుడే డైరెక్ట్గా వచ్చి నీకు ఎంపీ టికెట్ ఇస్తున్నాము, నువ్వు అది పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. అప్పుడు మేము కూడా నిమ్మాడలో ఉన్నాము. దానికి అందరూ వాళ్ళ కుటుంబం కూడా ఆలోచించి చెప్పారు. అప్పుడు కూడా అతను సైకిల్ ర్యాలీ చేసినప్పుడు మీలాంటి యూత్ అతను వెంబడి కొన్ని వందల కొద్ది వేలు కొద్ది మంది సైకిల్తో వెళ్ళడం జరిగింది. అతను అందుకే ఈరోజు ఒక యూత్గా అంత తక్కువ వయసులో ప్రపంచ లీడర్ అయిపోయాడు. ఇండస్ట్రీలు అంటే చైనా ముందు పేరు పెట్టింది అతనికి ఈ మనిషి. చైనా అంటే మన మీద ఎంతో అసూయతడు ఉంటుంది, ఎంతో అక్కస్తో ఉంటుంది. అయినా అతనికి మనిషి వాళ్ళే ముందు పేరు చెప్పారు. ఈ విధంగా మీరు కానీ మంచి ఇందులో కానీ ప్రావీణ్యం తెచ్చుకునే ఏ ఒక్కటిగా చదువు అయితే చదువు, ఆటలు అయితే ఆటలు, లేదా మరొకటైనా దేనిలైనా నెంబర్ వన్గా అందులో ఉండడానికి ప్రయత్నం చేయాలి. మనము చదువైనా సరే ఇష్టపడి కష్టపడి మన తల్లిదండ్రులను దృష్టిలో ఉంచుకొని మనం చదవాలి. మనకు చదువు వంటపట్టలేదు. ఈ క్రికెట్ అనుకోండి, దీన్ని కూడా మనము ఒక స్టేటే కాకుండా వరల్డ్ వైజ్గా పేరు తెచ్చుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దానికి వెళ్ళడానికి ట్రై చేయాలి. ఏది కూడా ముందు మనలో అసూయ ఉండకూడదు. వాడు గొప్ప, వీడు గొప్ప, వాడిది వీడిది అనేసి అసూయ ఉండకూడదు. అసూయగా ఉందనుకోండి మనం డెవలప్ అవ్వము. ఎందుకంటే ఇప్పుడు వైకుంఠాలు ఉన్నదని వైకుంఠం మీద కానీ అసూయ మనకు ఉన్నదంటే వాడికి మనకు తెలియదు మనకు అసూయ ఉందనుకోండి, వాడి పని వాడు చేసుకుని వెళ్ళిపోతాడు, వాడు డెవలప్మెంట్ అవుతాడు. మనం ఇక్కడే ఉంటాం, వాడికి ఏడు చేస్తామో ఏంటని వాడికి మనం ఏడు చెయ్యలేము, వాడి ఇది కూడా మనం కాదు, మనమే ఇక్కడ ఉండిపోయి అలాగే ఇక్కడే ఉండిపోతాం మనం. అందుకోసము మీరందరూ మన గ్రామం కోసం మంచి పని ఏది చేసినా రాబోయే తరమంతా మీదేని. మీరందరూ ఒక ఐకమత్యంగా ఒక యూనిట్గా ఉంటే అచ్చెన్నాయుడు కూడా మనకి చాలా హెల్ప్ చేస్తారు. ఈరోజు మన గ్రామానికి మొదట గవర్నమెంట్ వచ్చిన వెంటనే మేము పెట్టిన ఒక మోడల్ విలేజ్గా తయారు చేయాలని అంటే పెద్ద వీధికి ఆ విధంగా తయారు చేస్తే డిపార్ట్మెంట్ అంతా వచ్చి వచ్చి చాలా బాగుంది, ఉన్న ఊరంతలా చేయమని చెప్పారు. ఒక మోడల్ విలేజ్గా తయారు చేయడానికి అప్పుడు నలభై ఏడు లక్షలు శాంక్షన్ చేశారు. ఇప్పుడు కూడా మన ఊరికి గంగరాంకి కలిపి నాలుగు కోట్ల దరిదరి పైన శాంక్షన్ చేశారు. మళ్ళీ ఇక్కడ తలగనపేట యూత్ కూడా ఉంది, మీ ఊరిది కూడా ఉన్నాం. వయా లఖందిడ్డిబాయి మీదుగా మళ్ళీ బంజారాపేట వరకు ఈ రోడ్డు మళ్ళీ ఇప్పుడు శాంక్షన్ ఇచ్చారు. ఇప్పుడు యూత్ కూడా మీరు ఎవరైనా సరే ఇంకోటి మీకు చెప్తున్నాను, డబ్బులుండి మేము కూడా వర్క్ చేస్తామంటే భవిష్యత్తులో మీకు అలవాటు అవుతుంది కాబట్టి మేమనుకుంటే ఒక ఐదు సంవత్సరాలు ఆ తర్వాత మీ సలహాలు ఇవ్వగలం కానీ పరిగెత్తలేము. ఇప్పుడు నేను పరిగెట్టి రావాలంటే చాలా రాలేకపోయాను. నేను పరిగెత్త తెలిసింది నా శక్తి ఏంటో నాకు. యూత్ ఎప్పుడున్నో యూత్ అవుతుంది కానీ మళ్ళీ ముసలైన తర్వాత మనం ఏంటి సాధించాలంటే ఏంటి చేయలేము. అందుకోసమని మీరు చేస్తామనే మీకు కూడా వర్క్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాము. అయితే అందులోన డబ్బులు మేము పెట్టమంటే మరి మేము పెట్టలేము కానీ మీరు పెట్టుకోండి. మీకు లాస్ లేకుండా చేయకుండా బాధ్యత నేను తీసుకుంటున్నాను. మీకేం లాస్ రానివ్వము, ఎవరికైనా చేస్తామన్నా పర్లేదు. మీ ఇంట్రెస్ట్కి ఇబ్బంది లేకుండా మీ కూలికి ఇబ్బంది లేకుండా వచ్చినట్టుగా ఏర్పాటు చేస్తాం. ఆ విధంగా మీరు ఏది చేస్తామన్నా అభ్యంతరం లేదు. ఉపాధి హామీ జరుగుతుంది, దానికి కూడా మీరు అందరూ మీకు కూడా ఖర్చులు ఉంటాయి కాబట్టి దానికి కూడా వెళ్ళి మీరు ఇప్పుడు మనకి ఎక్కడ కూడా ఉపాధి హామీలు ఎక్కడైనా పని చేసేయడం లేదు. మీరందరూ ఆ జాబ్ కార్డులు పెట్టుకొని జస్ట్ మీ ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళడము, ఖాళీ లేనప్పుడు మీ పనులకు మీరు వెళ్ళడం వెళ్తే ఆ వెళ్ళేటప్పుడైనా మీకు వచ్చిన డబ్బులు మీ తొలగా ఇలాంటి ఆటలకి మంచి చెట్టుకి పనికి వస్తాయి కాబట్టి అది కూడా మీకు సహాయం చేయమని చెప్తాను. ఈ విధంగా మన గ్రామంలో ఏ మంచి పని అయినా నేను ముందుంటాను. మరి నేను ఉంటాను సరే కదా, మనతోటి మన గ్రామానికి మంచి చేదోడు వాదోడుగా నాకంటే చాలా చిన్నవాడు, చాలా ఇదైనా మన బుజ్జిబాబు కూడా చాలా మీకు అందరికి హెల్ప్ఫుల్గా ఉంటాడు. అన్ని విధాలుగా గ్రామానికి సహాయం చేస్తుండు కాబట్టి అతని హెల్ప్ కూడా మీరు అందరు తీసుకుంటుండు. ఆర్థికంగా, రాజకీయంగా, మీ శారీరకంగా ఇలా ఆటలకు కూడా మంచి ఉత్సాహవంతుడు, చాలా దినిగా ఉంటాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మనకి మన పంచాయతీలో ఎక్కువైతే ఆ గ్రామం చాలా సుభిష్టంగా చాలా మంచిగా ఉంటుంది. ఫస్ట్ మీకు అందరికీ కోరుకున్నది ఇక్కడ అన్ని జాతులు ఉన్నారు కాబట్టి జాతి భేదం అంటూ లేకుండా చూడండి ఫస్ట్, అది ఉండకూడదు. అందరము యూత్, అందరము లఖందిడ్డి.
ఈ రెండు కానీ మనకు ఉన్నాయంటే మనం ఎంత కార్యక్రమాన్ని చేయగలము. ఆ విధంగా చేసినప్పుడు మా వంతు సహాయాలు మేము చేస్తాము. మీకు ఎల్లవేళలా మరి మాకంటే ఎక్కువ అన్ని విధాలా సహాయం చేసిన బుజ్జిబాబు గారు కూడా ఉంటారు కాబట్టి రాజకీయంగా అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు ఉంటారు, మనకన్నిటికీ సహాయం చేస్తారు చేస్తారు కూడా. డెవలప్మెంట్కి నేను చూస్తాను, గ్రామంలో పీస్ఫుల్గా ఉండడానికి మీరు చూడండి. మరి బుజ్జిబాబు గారికి కూడా కోరుతున్నాను, ఈసారి మన గ్రామంలో ఎక్కడైనా ఏదైనా ఉంటే మీ వంతు సహాయం కూడా చేసి మన గ్రామం అంతా పేరు ప్రఖ్యాతులు. ఎందుకంటే మీరు ఈ గ్రామంలో ఉంటారు కాబట్టి, ఏ ఊరంటే లఖందిడ్డి అంటారు కాబట్టి లఖందిడ్డి వాళ్ళు చాలా మంచి ప్రయారిటీ అనేసి ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడైనా ఏ తగువున్నా ఎక్కడికైనా కాలింగి లేకపోతే మరొకటి అనేసి అని రావడం, చుట్టాల బంధువులు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఎలాగుంటుందంటే, ఏ తగువుకైనా వెళ్ళిన తర్వాత అక్కడ మంచి దానికి అన్యాయం జరిగిందంటే దానికి నేను బలైపోతాను, కానీ ఇదేమిటనేసి ఒక నేను టెంప్ట్ అయిపోతుంటాను. మొత్తానికి ఆ తగువు సాల్వ్ అవుతుంది, కానీ అవతల వ్యక్తి దగ్గర నేను సెట్ అవుతాను. కాబట్టి అలాంటిది మీరు కూడా ఉంచుకోకుండా మంచిగా చేయడానికి ఇదేండి టెంప్ట్ అవ్వక. అయితే నేను ఎందుకు అవుతానంటే అవ్వకపోతే అక్కడ మరి అది సెట్ అవ్వడం లేదు. ఆ విధంగా ఆ సెట్ అవ్వకపోతే మరి ఎంతవరకు అది మనం ఎన్ని రోజులు తిరుగుతామో. దానికి ఉదాహరణకి ఇప్పుడు మన మూలసింహాలు, మన వెంకట్రావు వీళ్ళందరికీ తెలిసిన ఇవాళ ఒంటిల్లిపేటలో ఒకటి అలాగే అది అన్యాయం అనమాట. ఇద్దరు కొడుకులు పుడితే ఒక కొడుకు ఆస్తి తీసుకోవడానికి ఇల్లు లేదు పొల్లు లేదు అంటే వాళ్ళు హైదరాబాద్లో టెన్ ఇయర్స్ అయిన ఉండిపోయారు. గవర్నమెంట్ వచ్చింది, మరి కర్రి అప్పారావు ఉన్నాడు, మాకు న్యాయం జరుగుతుంది హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత అది అచ్చెన్నాయుడు దృష్టిలో పెట్టిన తర్వాత అచ్చెన్నాయుడు గారు నీకు ఎంత హెల్ప్ కావాలని నేను ఇస్తాను, అది సాల్వ్ చేయి అంతటికి అన్ని విధాలుగా అవతల పొలిటికల్గా, అవతల ఆఫీసర్స్, అవతల పోలీసులు అన్నీ మనకు అండగా ఉంటే, నేను మిలిటరీ వాడును, నేను ఆఫీసర్ని అంటే వాడిని తల వంచి పూజారి సత్యము, నేను, మరి ఈ సింహాలు జిల్లా వీళ్ళందరూ వచ్చినారు. అది క్లియర్ అలా చేసాము. దానికి కొంత టైం పట్టింది. అలాంటప్పుడు మీరు కూడా కొంత సపోర్ట్గా ఉంటే, నేను ఇంతకుముందు గతసారి ప్రభుత్వం వచ్చినప్పుడు పేర్లు చెప్పను కానీ టెక్కల్లో ఒక తగుకి మన గ్రామస్తులు, మన యూత్ కొద్దిగా బుజ్జిబాబులాగా పెద్ద మనుషులు, ఇలాగ ఉన్న మనుషులకే తీసుకుని పది మందికి వెళ్ళాము. వాళ్ళు అక్కడ తగువేటి ఆడొద్దన్నాం, మీరు నిలబడండి, నేనే మాట్లాడుతున్నాను. ఆ తగు నాకు ఐదు నిమిషాలు తెగిపోయింది. టెక్కల్లో మనం తీసుకొని వచ్చామంటే దాని అర్థం చూసుకోండి అనేది. అందుకోసం ఎక్కడైనా మంచితనం మనకుండి మనకు మంచిగా చేయడానికి ఏ ఊరు కానీ ఏ దేశం కానీ నీరు పారే సెలయేరు, మంచి బ్రాహ్మణుడు, మంచి వైద్యులు, మంచిగా అప్పిచ్చినోడు అంటే ధనవంతులు
పెట్టినోడు ఆ ఊర్లో కూడా
ఈ ఉంటే ఆ ఊర్లో ఉండమని మన పెద్దలు చెప్పారు పూర్వం దీని నుంచి. అవన్నీ మన గ్రామంలో ఉన్నాయి. అలాంటి సహాయం చేసిన వ్యక్తులు కూడా మన గ్రామంలో ఉన్నారు. దానికి ఉదాహరణ మీకు ఇక్కడ మరి బుజ్జిబాబు కూడా ఉన్నారు.
హలో,
ఆ విధంగా చేయడానికి కూడా ఉంది. కాబట్టి మీరందరూ ఇంక మన ఫీల్డ్ అసిస్టెంట్ బోసని కూడా చెప్తున్నాను, నీకు కొంచెము పాత దీనిలో ఉంటా, నువ్వు యూత్నంతా ఆకట్టుకోవడానికి నువ్వు ఒక యూత్ కాబట్టి కొద్దిగా ప్రయత్నం చేసి మంచిగా మన గ్రామం తీసుకెళ్ళండి.
ఏ చెప్పు. చూడలేదు, వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్తా. ఇంకా అలాగే అలాగే, సరే. ఇది పెద్ద.
మీరును భవిష్యత్తు అంతా మీదేని, మాది కాదు. మాది లాస్ట్ అయిపోయిన తరము, మీది ముందుకు వచ్చే తరం అనమాట. ప్రపంచంలోనే యూత్ ఉంటేనే ఏ దేశంలో అయితే ఎక్కువ యూత్ ఉంటుందో ఆ దేశం బాగుంటుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్న పెద్దలు మరి అందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు మీరు ఏ తగువులు ఆడకుండా సబాస్గా లఖందిడ్డి వాళ్ళు మంచిగా కండక్ట్ చేశారు. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటే లాస్ట్గా ఆ రోజు మళ్ళీ ఆ ప్రైజులు పంచినాడు అందరికీ మొత్తం ఆ రోజు ఏ టైంకనైతే ఆ టైం అంతా ఉపాధి హామీ పనైనా మానేసి జనాల కల్లా ఎక్కడికే రప్పించి మరి అందరి సమక్షంలోన మనము ఆ ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేద్దాము. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ఈ పెద్దలకి అందరికీ మరొకసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి.